Praise the Lord. ఈరోజు బైబిల్ క్విజ్ ఆదికాండము ఒకటవ అధ్యాయం నుండి పది ప్రశ్నలు మరియు వాటికి జవాబులు చెప్పబడును. ఆసక్తిగా విందాము. మీకు జవాబులు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒకటవ ప్రశ్న, ఆదికాండమును వ్రాసినది ఎవరు? జవాబు మోషే. రెండవ ప్రశ్న, ఆదికాండము మొదటి అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉన్నాయి? జవాబు ముప్పై ఒకటి వచనాలు ఉన్నాయి. మూడవ ప్రశ్న, ఆదియందు దేవుడు వేటిని సృజించెను? జవాబు భూమ్యాకాశములను సృజించెను. ఒకటవ వచనంలో వ్రాయబడి ఉన్నది. నాలుగవ ప్రశ్న, ఆదియందు సృజించబడిన భూమి ఏ విధంగా ఉండెను? జవాబు నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. రెండవ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఐదవ ప్రశ్న, దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టినది ఎన్నవ రోజు? జవాబు ఒకటవ రోజు. ఐదవ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఆరవ ప్రశ్న, దేవుడు రెండవ రోజున ఏమి చేసెను? జవాబు జలముల మధ్య విశాలము చేసి ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. ఆరు నుండి ఎనిమిది వరకు గల వచనాలలో వ్రాయబడి ఉన్నది. ఏడవ ప్రశ్న, దేవుడు మూడవ దినమున ఏమి చేసెను? జవాబు ఆరిన నేలకు భూమి అని, జలరాశికి సముద్రములని పేరు పెట్టి భూమి మీద గడ్డిని విత్తనములిచ్చు ఫలవృక్షములను మొలిపించెను. పది నుండి పదమూడు వరకు గల వచనాలలో వ్రాయబడి ఉన్నది. ఎనిమిదవ ప్రశ్న, దేవుడు నాలుగవ దినమున ఏమి చేసెను? రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు సూర్యుడిని, రాత్రిని ఏలుటకు చంద్రుడిని మరియు నక్షత్రములను చేసెను. పదహారు నుండి పద్దెనిమిది వరకు గల వచనాలలో వ్రాయబడి ఉన్నది. తొమ్మిదవ ప్రశ్న, దేవుడు ఐదవ దినమున వేటిని చేసెను? జవాబు జలములలో జీవము కలిగి చలించు ప్రతి జీవిని, రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను. ఇరవై నుండి ఇరవై రెండు వరకు గల వచనములలో వ్రాయబడి ఉన్నది. పదవ ప్రశ్న, దేవుడు నరుని ఎన్నవ దినమున సృజించెను? జవాబు ఆరవ దినమున సృజించెను. ఇరవై ఏడవ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.